హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ సిక్స్. నాకు అంత సన్నిహితులు స్నేహితులు ఎవరూ లేరు. ఆహా, ఎవరూ లేకుండానే ఇటువంటి సర్ప్రైజ్లు ఎలా వస్తాయి? కొంప తీసి ఆ దేవుడే దిగివచ్చి నీకోసం పెట్టాడా ఏంటి అని నవ్వాడు భరత్. మిస్టర్ భరత్, మాట్లాడే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుంటే మీకే మంచిది. నేను కూడా మీలానే లోపల నుండి బయటకు వచ్చాను కదా, మరిదంతా ఎవరు చేశారో నాకు మాత్రం ఏం తెలుస్తుంది అని శ్రవంతి అంటున్నంతలోనే many more happy returns of this day Sravanthi అని నవ్వుతూ పలకరించాడు అజీం. అజీంని చూస్తూనే భరత్ ముఖంలో కోపం, ఆవేశం కలగలిపి కనిపిస్తున్నాయి. అప్పటి వరకు మామూలుగా ఉన్న అతని ముఖం ఒక్కసారిగా ఎర్రగా కందగడ్డలా మారిపోయింది. అది చూసిన శ్రవంతి తిక్క కుదిరింది వెధవకి అని మనసులోనే తిట్టుకుంది. Hello Azeem, what a sudden surprise! నిజంగా నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you, thank you so much అని కావాలనే భరత్ని ఉడికించడానికి ఇంకా ఆశ్చర్యంగా ముఖం పెట్టుకుని ఎంతో ఇష్టం ఉన్నట్లుగా మాట్లాడింది శ్రవంతి. తను వచ్చినప్పుడు చిరాకుగా మొహం పెట్టిన శ్రవంతి అజీంని చూస్తూనే అంత సంతోషపడడం చూసి కొంచెం కూడా తట్టుకోలేకపోయాడు భరత్. వెంటనే అక్కడికి అక్కడే ఆ వచ్చిన వ్యక్తిని చితక బాధేయాలి అనిపించింది. కానీ అతి సాధారణంగా శ్రవంతి వైపు చూస్తూ, శ్రవంతి ఎవరు అతను అన్నాడు భరత్. తనే అజీం అంటే. త్వరలోనే నాకు అజీంకి పెళ్ళి కూడా అవ్వబోతోంది అని కాస్త సిగ్గుపడుతున్నట్లుగా చెప్పింది శ్రవంతి. అంతే, భరత్ శరీరం నుండి వేడిగా పొగలొస్తున్నట్లుగా కోపంతో ఊగిపోయాడు. కానీ మాధవి చెప్పినట్లు అప్పుడు ఆవేశపడకుండా ఉండడమే మంచిది అనుకుని మౌనంగా, ఓహ్ అవునా, చాలా మంచిది అన్నాడు భరత్. శ్రవంతి, ఈ బొకే నీ గురించే చాలా స్పెషల్గా దగ్గరుండి నేనే డిజైన్ చేయించాను, ఎలా ఉంది అన్న అజీంతో, నిజంగా చాలా చాలా అంటే చాలా అందంగా ఉంది. ఈ బొకేలోనే నా మీద మీరు ఎంత ప్రేమని పెంచుకున్నారో కొట్టొచ్చినట్లు తెలిసేలా ఉంది. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది అని బొకే చేతుల్లోకి తీసుకుంటూ సరదాగా మురిసిపోతూ చెప్పింది శ్రవంతి. శ్రవంతి మాటలు విన్న భరత్కి కోపం నశాలానికి అంటుకుంది. శ్రవంతి వైపు చూస్తూ, కాస్త కోపంగా ఉన్న భరత్ని చూసి, ఇతను ఎవరు కొత్తగా కనిపిస్తున్నారు అన్నాడు అజీం. ఓహ్, మర్చిపోయాను అజీం, తిను మా రిలేటివ్. అమ్మా నాన్నని కలవాలని వచ్చారు, కానీ వాళ్ళు లేరు అనడంతో వెళ్ళిపోతున్నారు కదా భరత్ గారు అంది శ్రవంతి ఇంకా భరత్ మనసు బాధపడేలా. అవును శ్రవంతి, నేను మీ అమ్మా నాన్ననే కలవడానికి వచ్చాను. వాళ్ళు లేరు కాబట్టే ఈరోజు వెళ్ళిపోతున్నాను. సాయంత్రానికి వాళ్ళు వస్తారు, అప్పుడు తిరిగి వస్తా, వాళ్ళని కలుస్తా, అన్ని వివరాలు సెటిల్ చేస్తా అంటున్న భరత్ మాటలు కొంచెం కూడా అర్థం కాలేదు అజీంకి. ఒకవేళ శ్రవంతి వాళ్ళ అమ్మగారు చెప్పే భరత్ అంటే ఇతనే అయ్యుంటారా? మరి శ్రవంతి ఏంటి ఇంత మొక్కుబడిగా మాట్లాడుతోంది? భరత్ తనకు కాబోయే భర్త అని మాధవ్ గారు చెప్పారు కదా, అంటే ఇతను శ్రవంతికి ఇష్టం లేదా అనే ఆలోచనలో పడ్డ అజీంకి శ్రవంతి గతం మర్చిపోయిన మాట గుర్తుకు వచ్చింది. ఓహ్, గతం మర్చిపోయింది కదా, కాబట్టి ఈ భరత్ కూడా అన్నౌన్ పర్సన్ అయిపోయాడన్నమాట. అంటే ప్రస్తుతం శ్రవంతి మనసులో నేను తప్ప వేరే ఎవ్వరూ లేరు. తన గతంలో జ్ఞాపకాలు కూడా నా చుట్టూనే అల్లుకున్నట్లుగా ఆల్రెడీ క్రియేట్ చేసేసాం. సో ఇకపై ఎవ్వరిని తన భర్త స్థానంలో ఉండేందుకు ఒప్పుకోదు శ్రవంతి. గుడ్, వెరీ గుడ్, మంచి అవకాశం అనుకున్నాడు అజీం తనలో తానే నవ్వుకుంటూ. అదేంటి అజీం ఇక్కడే నిలబడిపోయారు, లోపలికి రండి అంటూ శ్రవంతి తనను ఇన్వైట్ చేసి, అమ్మమ్మ అజీం వచ్చారు అని నవ్వుతూ లోపలికి వెళ్ళింది. వెళ్ళవే వెళ్ళు, ఈ నవ్వులు ముచ్చట్లు ఎన్ని రోజులో నేను చూస్తాను. ఈ అజీం గాడు ఎవడో, వాడి సంగతి ఏంటో తేల్చాక అప్పుడు అప్పుడు నీ గురించి ఆలోచిస్తాను అనుకుని అజీం వైపు ఎగాదిగా కోపంగా చూసిన భరత్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. డౌటే లేదు, ఖచ్చితంగా ఈ వ్యక్తి శ్రవంతికి కాబోయే భర్తగా అనుకుంటున్న భరతే అయ్యుంటాడు. శ్రవంతికి గతం గుర్తుకు లేకపోవడం నిజంగా చాలా మంచి విషయమైంది. ఇంకా చెప్పాలంటే నాకు ప్లస్ పాయింట్ అయింది. అటు అమర్ని మర్చిపోయింది, ఇటు ఈ భరత్ని మర్చిపోయింది. ఇక మిగిలింది నేను ఒక్కడినే. ఎలా అయినా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శ్రవంతిని నాదానిగా చేసుకుంటే సూపర్. ఈ ఆలోచన కూడా చాలా బాగుంది అని ఆనందంగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు అజీం.
అజీంని సింధుకు పరిచయం చేసింది శ్రవంతి. నిజంగానే ఈరోజు మాయామహల్కి వచ్చినట్లుగా అనిపిస్తోంది సింధుకి. ఒక పక్క భరత్ నా కాబోయే భార్య అంటూ వచ్చాడు. మరొక పక్క అజీం నేను ప్రేమించిన అమ్మాయి అంటున్నాడు. అటు చూస్తే అమర్ శ్రవంతిని కాకుండా వేరే ఒక అమ్మాయితో పెళ్లికి సిద్ధమయ్యాడు అని తెలిసింది. ఇవన్నీ వింటూ ఉంటే తల తిరిగిపోయి ఇంకాసేపు ఇలానే ఉంటే తల పగిలిపోతుందేమో అనిపిస్తోంది ఆమెకు. అజీం, తను నా ఫ్రెండ్ సింధు. సింధు, ఇతనే అజీం సార్ అంటే. నాతో పాటు కాలేజ్లో లెక్చరర్గా పనిచేసేవారంట. నేను మర్చిపోయిన గతంలో నన్ను మర్చిపోకుండా ప్రేమించే మనిషి అని తెలిసింది. అందుకే నాకు గతం గుర్తుకు వస్తూనే ఇద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం అంది శ్రవంతి నవ్వుతూ. శ్రవంతి ఇచ్చిన ట్విస్ట్కి ఆశ్చర్యపోయాడు అజీం. ఏంటి గతం గుర్తుకు వచ్చిన తర్వాత పెళ్ళి అంటోంది అంటే ఈ జన్మలో తనకు గతం గుర్తుకు రాకపోతే నన్ను పెళ్లి చేసుకోదా ఏంటి? పోనీలే, నేనైనా ప్రేమికుడిగా తనకి మైండ్లోకి వెళ్ళాను కదా, ఇక మా పెళ్ళికి ఎటువంటి అడ్డు ఉండదు అని ఆనందపడుతూ ఉంటే శ్రవంతి ఏంటి ఇలా మాట్లాడుతోంది అనుకున్నాడు అజీం. అలా ఆలోచనలో ఉన్న అజీంతో పరిచయాలు పూర్తయిన తరువాత కూల్ డ్రింక్స్ తీసుకుని వచ్చింది శ్రవంతి. ఆ కూల్ డ్రింక్స్ తాగుతూ ముగ్గురు కాసేపు నార్మల్గా మాట్లాడుకున్నారు. ఇంకా ఎక్కువసేపు అజీంతో మాట్లాడుతూ తనలో లేని ఆలోచనలు ఎక్కువ చేయటం ఇష్టం లేని శ్రవంతి, సరే అజీం, నాకెందుకో ఉదయం నుండి కాస్త అలసటగా తలంతా భారంగా నొప్పిగా అనిపిస్తోంది అంది శ్రవంతి. ఏమైంది శ్రవంతి, డాక్టర్ని పిలవమంటావా అన్న అజీం మాటలకు, లేదు లేదు అవసరం లేదు అజీం, ఇందాక మా రిలేటివ్ వచ్చారు కదా, తను నాతో క్యాజువల్గా మాట్లాడారు. బట్ నాకు గతం గుర్తులేని విషయం అయితే తనకు తెలియదు కదా, అందుకే ఏవేవో రిలేషన్స్ అవి చెప్పారు. అవన్నీ ఆలోచిస్తూ ఆ పేర్లు గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నించడంలో తలంతా పట్టేసినట్లు ఏదో చెప్పలేని అన్కంఫర్టబుల్ ఫీలింగ్ వచ్చింది. అందుకే అందుకే కాసేపు రిలాక్స్ అవుదామనిపిస్తోంది అంది శ్రవంతి. అవన్నీ కేవలం నటనే అని తెలియని అజీం నిజమే అనుకుని, అయ్యో అవునా, అయినా ఏంటిది రాఘవమ్మ గారు, మీరైనా చెప్పాలి కదా శ్రవంతిని ఎక్కువ ఇబ్బంది పెట్టద్దు అని, తనకి ఎక్కువ స్ట్రెస్ అయితే మంచిది కాదు అని ఆల్రెడీ డాక్టర్ గారు కూడా చెప్పారు కదా. పెద్దవారు మీరే తన గురించి కాస్త కేర్ తీసుకోవాలి. సరే శ్రవంతి, ముందు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ సాయంత్రం వచ్చి కలుస్తాను అని అజీం కూడా వెళ్ళిపోవడంతో తల పట్టుకుని అక్కడే సోఫాలో చతికిలబడిపోయింది శ్రవంతి. జరిగినదంతా చూస్తున్న సింధు ఇక తన అనుమానాలని ఆ తనలోనే ఉంచుకోలేక, అసలేంటి శ్రవంతి ఇదంతా? నాకైతే కొంచెం కూడా అర్థం కావటం లేదు. తనేమో కాబోయే భర్తని అంటున్నాడు, అంత చనువుగా మాట్లాడుతున్నాడు. కానీ తన ప్రవర్తన, తన మాటలు అన్నీ విచిత్రంగా ఉన్నాయి. తనని చూస్తే నువ్వు చాలా బెదిరిపోతున్నావు, జడిసిపోతున్నావు. ఇప్పుడొచ్చిన వ్యక్తి నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నీ లవర్ని అంటున్నాడు. మీ ఇద్దరికీ త్వరలోనే పెళ్ళి అంటున్నాడు. ఎవరికి వారు వస్తున్నారు, మాట్లాడుతున్నారు. తీరా చూస్తే నీకు గతం గుర్తులేదు అని వెళ్ళిపోతున్నారు. అసలు ఏం జరుగుతోంది అని అడిగింది సింధు. సింధు, చెప్పాను కదా, నువ్వు డైరెక్ట్గా వస్తే నీతో మాట్లాడాల్సిన మాటలు చాలా ఉన్నాయని. చాలా అంటే చాలానే ఉన్నాయి సింధు. ముందు మైండ్ ప్రశాంతంగా ఉండేటట్లు కాసేపు టెంపుల్కి వెళ్దామా? ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ మాట్లాడుకోవచ్చు అంది శ్రవంతి. సరే పద వెళ్దాం అని ఇద్దరూ కలిసి శ్రవంతికి ఎంతో ఇష్టమైన అదే వీధిలో ఉండే గుడికి వెళ్ళారు. అక్కడ దర్శనం పూర్తి చేసుకుని ప్రసాదం తీసుకుని వచ్చి మండపం చుట్టూ ఉన్న పచ్చికపై వచ్చిపోయే భక్తులు కూర్చోవడానికి అనువుగా ఉన్న ఒక బెంచ్పై ఇద్దరూ కూర్చున్నారు. ఓ రెండు నిమిషాల మౌనం తరువాత ఆ మౌనాన్ని ఛేదిస్తూ సింధు మాటలు మొదలుపెట్టింది. ఇప్పుడు చెప్పు శ్రవంతి, అసలేంటి, ఏం జరుగుతోంది అక్కడ? ఆలస్యం అవుతున్న కొద్దీ నాకు సగం నరాలు తెగిపోతున్నట్లుగా అనిపిస్తోంది, పిచ్చి పడుతున్నట్లుగా ఉంది. ఎంబీబీఎస్ చదవడానికి కూడా నేను ఏ రోజు ఇంత కష్టపడలేదే తల్లి. నీ నుండి నిజం తెలుసుకోవడానికి మాత్రం తల ప్రాణం తోకి వస్తోంది అంది సింధు కొబ్బరి ముక్క శ్రవంతి చేతికి అందిస్తూ. ఏం చేయమంటావు సింధు, మీ ప్రాణ స్నేహితుడు అదే ఆ అమరేంద్ర భూపతి ఉన్నాడు కదా, మహానుభావుడు నా జీవితాన్ని నరకప్రాయం చేయడానికే కంకణం కట్టుకున్నాడు. అందుకే తన వల్ల నాకు ఇన్ని సమస్యలు. కాదు కాదు, తానే నాకు ఒక పెద్ద గుదిబండ సమస్య అయ్యి కూర్చున్నాడు అంది శ్రవంతి కోపంగా. ఆశ్చర్యంగా చూస్తున్న సింధు వైపు కాస్త చిరాకుగా చూస్తూ, ఏంటి నా మాటల మీద నమ్మకం కలగటం లేదా? కొంత భాగం ఇందాకలా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి విన్నావు కదా, ఇప్పుడు మిగిలింది చెప్తాను, కాన్సన్ట్రేషన్గా విను. అప్పుడు అమర్ మీద కోపం నీకు రెండింతలవుతుంది అంది శ్రవంతి ఆవేశంగా. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ శ్రవంతి చెప్పబోయే ఆ ఫ్లాష్ బ్యాక్ ఏంటి? నిజంగానే సింధు అమర్ని తప్పుగా అర్థం చేసుకుంటుందా, లేక అమర్ని సపోర్ట్ చేస్తుందా? ఇంతకీ అమర్ శ్రవంతి కలుస్తారా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. Me Nivedita Aditya.